రెడీయా? సో మనలో ఒక ఆర్టికల్ రాశారు, చూద్దాం. ఇది హెచ్సియు 400 ఎకరాల భూ వివాదం, ఘట్కేసర్లో 18 ఎకరాల ప్రభుత్వ భూమి, మేడ్చల్ జిల్లాలో 100 ఎకరాల మాయం, రంగారెడ్డి జిల్లాలో కూడా భూములు కబ్జా, భవిష్యత్ తరాలకు భూములు పులక్కేన. ఇలా భూములు వీళ్ళు భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని భూములను వారసత్వంగా అందించడం పరిపాటి. ఇందులో భాగంగానే ప్రభుత్వ భూములను పరిరక్షిస్తూ అవసరాలకు అనుగుణంగా వినియోగించుకునేందుకు ఫ్యూచర్ ప్లాన్ ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉన్నా ప్రభుత్వ భూముల విక్రయాలు, ఆక్రమణల పట్ల పెద్ద ఎత్తున ఆందోళన నెలకొంది. రంగారెడ్డి జిల్లా పరిధిలోని హెచ్సియుకు చెందిన 400 ఎకరాల భూమి గందరగోళం నెలకొంటే మేడ్చల్ జిల్లాలో వందల ఎకరాల ప్రభుత్వ భూములు పరాధీనం అవుతున్నాయి. ప్రభుత్వ భూములను పరిరక్షించడం అధికారంలో ఉన్నప్పుడు పక్కన పెట్టడం, ప్రజల తీర్పు మారడంతో భూములపై ఆందోళన చేపడుతూ ఏ ఎండకు ఆ గొడుగు అన్నట్టుగా పరిస్థితి నెలకొంటున్నాయి. నిజానికి ప్రభుత్వ భూములను వేలంపాట ద్వారా విక్రయిస్తున్న నెలకొన్న ఆందోళన ప్రభుత్వ భూములు అన్యక్రాంతం అవుతుంటే ఎందుకు అంతగా స్పందించడం లేదనేది ఇక్కడ అనుమానాలకు తావిస్తుంది. ఇక్కడ చూస్తే మనం ఇదేది ఒకసారి ఒక్క నిమిషం, ఇది ఒకటి
అయితే ఒక్క నిమిషం, దీనికి సంబంధించి ఆల్రెడీ మన ఆదాబ్లో కూడా ఒక ఆర్టికల్ రాసాము.
అదే అదే ఒక్క నిమిషం,
ఒక్కసారి చూసిన తర్వాత మనం దాంట్లోకి వెళ్ళిపోదాం.
ఇదే ఇక్కడ చూడండి, వివిధ పార్టీలు వాళ్ళకి సహకరిస్తున్నాయి. ఇక్కడ చూస్తే మనకి ముఖ్యంగా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో గన వరంగల్ రహదారి పక్కనే ఉన్న గుట్టలను తొలుస్తూ నిషిజ ఇన్ఫ్రా ఎల్ఎల్పి చేపట్టిన ఈస్టర్న్ ఎస్టేట్ వివాదాస్పదంగా మారటం ఆందోళన కలిగిస్తుంది. ఈ వెంచర్లో 18 ఎకరాల 24 గుంటల భూమి ఉందని స్థానికులు ఆరోపిస్తుండగా రెవెన్యూ మంత్రి తక్షణమే స్పందించి ప్రభుత్వ భూములు రక్షించాలని ఘట్కేసర్ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. ఏదేమైనా ప్రభుత్వ భూములు పరిరక్షించేందుకు ఇకనైనా సంబంధిత శాఖలకు చెందిన అధికారులు చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. ఈ నిషిజ గురించి మనం కూడా ఒక డీటెయిల్ స్టోరీ చెప్పాం ఆదాబ్లో.
ఇదే
గట్టు మైసమ్మ సాక్షిగా అక్రమాలు, 18 ఎకరాల ప్రభుత్వ స్థలం ఎక్కడుందో తెలియని పరిస్థితి, కోర్టు వివాదంలో ఉన్న 543 సర్వే నెంబర్కు హుడా పర్మిషన్ ఎలా ఇస్తారు? 27 ఎకరాలకు బ్లాస్టింగ్ అనుమతి తీసుకొని 123 ఎకరాలలో బాంబుల మొత్తం ప్రజలు ప్రాణాలు తీస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో హైలైట్ పాయింట్ ఉందండి. అసలు వీళ్ళు పర్మిషన్ తీసుకుంది బ్లాస్టింగ్ కే సరే కాదంట్లా, కానీ వీళ్ళు అది ఏ బ్లాస్టింగ్ పర్మిషన్ తీసుకున్నారు?
వాళ్ళు తీసుకున్న 28 ఎకరాలకు బ్లాస్టింగ్ కి సంబంధించి కూడా 50 నిబంధనలతో కూడుకున్నటువంటి అనుమతులు జారీ చేసింది రాచకొండ కమిషనరేట్.
ఆ కెమికల్స్ ఏవో పెట్టి చిన్న సౌండ్ తో టాప్ అని పేలేదాకా పర్మిషన్ ఇచ్చారు, కానీ పక్క ఊరికి పక్క ఇంటికి ఎగిరెళ్ళి పడేలా పర్మిషన్ ఇవ్వాల. ఓపెన్ బ్లాస్టింగ్ కి వీళ్ళకి పర్మిషన్ లేదు అసలు.
అసలు అక్కడ జనాలు ఏమంటారు ఒకసారి ఆ వీడియో కూడా చూపించే ప్రయత్నం చేయగదా. ఇదే.
ఏం చేయాలో ఏం చేయాలో అని అనుకుంటారు. అట్లా ఎన్నిసార్లు కూడా పోయినాం, ఎన్నిసార్లు కూడా చెప్పినాం మేము. వాళ్ళ మాటనే పట్టించుకుంటలేరు అసలు. బ్లాస్ట్ చేయకూరి అన్న, మాకు ఇల్లు మొత్తం కదులుతుంది, పర్రలు పర్రలు అయిపోతున్నాయి ఇల్లు మొత్తం. మళ్ళీ ఇప్పుడు కూలిపోతుంది అట్లా అంటే మీరు ఆధార్ కార్డులు ఈరి అవి ఈరి అట్లా ఇట్లా అని మాట్లాడుతున్నారు. అట్లా కూడా ఆధార్ కార్డులు కూడా తీసుకుపోయినాం మేము. ఎవరికి ఇచ్చినాము, వాళ్ళకే ఇచ్చినాము ఆధార్.
అయితే
అది అట్లా కూడా
ఈయన ఎవరైనా ఒక్క నిమిషం,
మరి మనం చూస్తే కనుక మన తహసీల్దార్ కార్యాలయం
ఎక్స్ కార్పొరేటర్ అంట.
ఈయన ఎక్స్ కౌన్సిలర్ అనుకుంటా. ప్రజలకు అండగా ఉండాల్సింది పోయి అక్కడ వచ్చి ఆ మాఫియాకు అండగా నిలబడి మేము వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయి, పడితే సెటిల్ చేస్తాము, అందరికి ఇచ్చాము,
వాళ్ళు వాళ్ళతో సెటిల్ చేసుకున్నారు కదా. అసలు పెద్ద మనిషి నీకు తెలిసి మాట్లాడతావు తెలియక మాట్లాడుతున్నావు, కానీ అక్కడ పర్మిషన్ తీసుకుని దేనికి?
బుద్ధి ఉండాలి కదా.
ఓపెన్ బ్లాస్టింగ్ కాల్ పర్మిషన్ తీసుకోవాలా? వాళ్ళు ఇచ్చిన లెటర్ పూర్తి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది. వాళ్ళు పర్మిషన్ తీసుకుంది మా బ్లాస్టింగ్ కి, కానీ ఓపెన్ బ్లాస్టింగ్ కాదు.
అది ఇంకో విషయం, ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి ప్రజాప్రతినిధి నీకు ఏమాత్రం ఇంకిత జ్ఞానం ఉన్నా కూడా నువ్వు ఆ స్పాట్కి వచ్చి ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు అసలుకి.
అది అసలు
అక్కడికి వచ్చి ఓపెన్ బ్లాస్టింగ్ జరుగుతుంటే సెటిల్ చేస్తామా?
మేము ఆ ప్రాంతానికి దీని గురించి కవర్ చేస్తానికి వెళ్తే 5 నిమిషాలు వచ్చాడండి ఈయన.
ఒక్క నిమిషం, ఆయన ఏమంటుండే విందాం ఒకసారి.
తీసుకొని ఇదంతా కూడా నిషేధిత ల్యాండ్ లో ఉంది. ఇదంతా కూడా కోర్టు నోటీస్ లో ఉంది.
ఏది నిషేధిత ల్యాండ్ లో?
ఈ మొత్తం ఇవన్నీ గవర్నమెంట్ ల్యాండ్స్ కోర్టు స్టేలో ఉంది.
గవర్నమెంట్ ల్యాండ్ ఇది 18 ఎకర్స్.
అది కూడా కోర్టు స్టేలోనే ఉంది.
మీకు నేను చెప్తున్నా కదా, గవర్నమెంట్
మేము చూపిస్తాం.
ఈయన ఒక్క నిమిషం కొంచెం వెనక్కి వెళ్దాం.
ల్యాండ్ 543 బై నిషేధిత ల్యాండ్
ఆగండి.
ఏంటి
ఇక్కడ వాళ్ళకు మాకు మేము కూడా గతంలో అడిగితే ఎంక్వైరీ చేసి వాళ్ళకు మార్కింగ్ అనే పర్మిషన్స్ అన్ని ప్రభుత్వ దానికి
మరి మనం చూస్తే కనుక మన తహసీల్దార్ కార్యాలయం తీసుకొని ఇదంతా కూడా నిషేధిత ల్యాండ్ లో ఉంది. ఇదంతా కూడా కోర్టు నోటీస్ లో ఉంది.
ఏది నిషేధిత ల్యాండ్ లో?
ఈ మొత్తం ఇవన్నీ గవర్నమెంట్ ల్యాండ్స్ కోర్టు స్టేలో ఉంది.
గవర్నమెంట్ ల్యాండ్ ఇది 18 ఎకర్స్.
అది కూడా కోర్టు స్టేలోనే ఉంది.
మీకు నేను చెప్తున్నా కదా, గవర్నమెంట్ ల్యాండ్ 543/1 లో ఉండే 18 ఎకర్స్ ఇదంతా ఇక్కడ
నేను తెలియదు అనుకుంటా పాపం, అది కూడా మొత్తం కోర్టు స్టేలో ఉంది.
ఓకే, 543/2లో
2 అన్ని అక్కడని అదని వాళ్ళ యాదవ్ ఉండే యాదవ్ దగ్గరికి వెళ్ళి దామోదర్.
అంత దొంగ
అసలు 5 నిమిషాలండి మేము వెళ్ళినా అక్కడ మొత్తం మేము చేస్తానికి వెళ్తే 5 నిమిషాల్లో గబగబా వచ్చేసి మీరు అక్కడికి వెళ్దారండి, మాట్లాడదారండి, పక్క వెళ్దారండి, వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయి, వాళ్ళు సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు.
వీడెవడు చెప్పడానికి, వీడెవడు, వీడి సంబంధం ఏమన్నా, వీడికి సంబంధం ఏంటి అక్కడ?
నిజంగా అక్కడ ఒక పెద్ద రాయి వచ్చి పడి ఎవరికో దెబ్బ తగిలితే కనీసం చూడటానికి రాని వ్యక్తి మీడియా వస్తే మాత్రం గబగబా వచ్చేసి 5 నిమిషాలు వచ్చాడు ఈయన.
వచ్చి అడ్డుకుంటున్నాడు, వాళ్ళకి పర్మిషన్స్ అని చెప్పడానికి నీకు ఏం సంబంధం అక్కడ?
ఈయన మరి ఈయన గెలిపించింది ప్రజలు, ఆ కంపెనీ వాళ్ళు, ఎక్స్ ఆయన.
అసలు ప్రజెంట్ కానే కదా ఎక్స్ అయినా మళ్ళా.
ఇట్లా ఉంటది మరి. ఇలాంటి వాళ్ళందరిపైన కూడా ప్రభుత్వం సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలి.
ఒక్క నిమిషం,
ఈ 543 5 వల్ల ఒక పెద్ద బండ వచ్చి మీద పడితే లోపల ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
ఇక్కడే మనం చూస్తున్నాం కదా, పడి స్లాబ్ కూడా కూలిపోతున్నాయి అక్కడక్కడ.
పెద్ద
చూడండి ఇదంతా పడి ఎలా అయిపోయింది.
స్లాబ్ అంతా కూడా కూలిపోవాల్సిన పరిస్థితికి అయితే వచ్చింది. మొత్తం కూడా స్లాబ్ కూలిపోతుంది, ప్రజల ప్రాణాలు పోతున్నాయి, బెంబలెత్తిపోతున్నారు. ఎప్పుడు ఏ క్షణం ఏ ప్రాణం పోతుందో కూడా తెలియని పరిస్థితులు అయితే ఘట్కేసర్ ప్రజలు ఉన్నారు. ఇంకో విషయం, దీనికి సంబంధించి కూడా పూర్తి డాటాతో వరుస కథనంతో మరో మీకు మా తొందరలో
తొందరలో మీ ముందు రాబోతుంది Aadab Hyderabad.
అయితే అక్కడ ఉన్నటువంటి 28 ఎకరాలే కాదు, 18 ఎకరాలే కాదు, టోటల్ గా చాలా నసుకులు ఉన్నాయి అక్కడ, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, చాలా మొత్తం ఉన్నాయి, అవి ఉన్నాయి ఒక్కటి బయట పెడతాం మేము తొందరలో
అదంతా కూడా ఆదాబ్ టీం పూర్తి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. త్వరలో మేము ముందుకు పూర్తి ఆధారాలతో మంచి కథనంతో మేము ముందుకు తీసుకొస్తాం. ఇలాంటి వాళ్ళకు కరెక్ట్ గా మనము చెప్పే రోజులు అయితే వచ్చేస్తుంది.
చెప్తాం. రైట్ రైట్.